రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో పీడీఎస్యు రాష్ట్ర నాయకుడు మునిగాల శివప్రసాద్ ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలల విద్యార్థులు మరుగుదొడ్లు లేక, మంచినీటి సదుపాయం లేక, సరైన బోధన తరగతులు లేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ విద్యార్థుల సమస్యలను పట్టించుకోవడం లేదని అన్నారు. జూనియర్ కళాశాలలోని విద్యార్థిని విద్యార్థులతో కలిసి కళాశాల ఎదుట నిరసన వ్యక్తం చేశారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు కదలాలని, లేకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని తెలిపారు.
జూనియర్ కాలేజీలో మంచినీటి సమస్యను వెంటనే నిర్మించాలి. అదనపు గదులు వెంటనే నిర్మించాలి. అదనపు గదులు వెంటనే నిర్మించాలి. అదనపు గదులు వెంటనే వెంటనే నిర్మించాలి. అదనపు గదులు వెంటనే పరిష్కరించాలి. మంచినీటి సమస్యను వెంటనే భర్తీ చేయాలి. ఎంయూడివి పోస్టులు వెంటనే పోస్టులు వెంటనే ఖాళీగా ఉన్న లెక్చరర్ పోస్టులు వెంటనే ఓకేనా? ఖాళీగా ఉన్న పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్నటువంటి జిందాబాద్ జిందాబాద్ వెంటనే భర్తీ చేయాలి. లెక్చరర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. ఎంయూడిఓ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. ఎంయూడిఓ పోస్టులు వెంటనే నిర్మించాలి. అదనపు గదులను వెంటనే నిర్మి నిర్మించాలి. జూనియర్ కాలేజీలో అదనపు గదులను వెంటనే పరిష్కరించాలి. మంచినీటి సమస్యను వెంటనే పరిష్కరించాలి. మంచినీటి సమస్యను వెంటనే పరిష్కరించాలి. మంచినీటి సమస్యను వెంటనే పరిష్కరి రాష్ట్ర కమిటీ సభ్యుని. ఈరోజు పీడిఎస్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా భద్రాచలం జూనియర్ కళాశాల దగ్గర విద్యారంగ సమస్యల పరిష్కారం కావాలని, విద్యార్థులు పడుతున్నటువంటి బాధల్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేయడం కోసం రాష్ట్ర కమిటీ పిలుపులో నిరసన కార్యక్రమం చేయాలని.